హలో పీపుల్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అంటే లాస్ట్ టైం కూడా నేను ఈ ఉగ్గు వీడియో పెట్టానండి, ఎక్కువ క్వాంటిటీలో చేశాను. అయితే ఇప్పుడు తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. అయితే నేను అప్పుడు చేసిన ఉగ్గు వల్ల మా పాపకైతే అరగలేదండి. అయితే ఇప్పుడు అలవాటు అయిపోయింది, ఇప్పుడు అరిగించుకుంటుంది. కానీ ఇలా తక్కువ క్వాంటిటీలోనే ఒక 10 నెలల వరకు పెడితే బెటర్ అనేది అనుకొని మళ్ళీ చేస్తున్నాను. అందుకే తక్కువ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా చేయండి, ఎలా వచ్చింది చెప్పండి. అయితే నేను ట్రై చేశాక ఎలా పాప బాగానే ఉంటుందా లేదా అనేది చెప్తాను, మీరు కూడా చూడండి. అయితే ఒకవేళ ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye bye.